June 25వ తారీఖు బుధవారం రోజున జ్యేష్ఠ amavasya రానుంది. ఈ జ్యేష్ఠ amavasya రోజున కేవలం thamalapaku upputho ఈ పరిహారం చేయండి. అంతే, ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఇక ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. మన చుట్టూ ఉన్నటువంటి రకరకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచార ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అంతేకాకుండా మనం జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను తొలగించుకొని మనం సంతోషంగా ఉండవచ్చు. amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు. amavasya రోజున చేసే పరిహారాలకి సాధారణంగా చేసే పరిహారాల కంటే ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అసలు పరిహారాలు అనేవి మన కష్టాలను తొలగిస్తాయా? ఇంతకీ uppu thamalapaku అనేది మన దరిద్రాన్ని తొలగించే శక్తిని కలిగి ఉంటుందా అంటే 100కి 100% పరిహారాలు మన సమస్యలను తొలగిస్తాయి. uppu ధనాన్ని ఆకర్షిస్తుంది. thamalapaku వల్ల కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే పరిహార శాస్త్ర ప్రకారం మనకు ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉంటాము. ఒక్కొక్క కష్టం ఒక్కొక్క రూపంలో వస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా గడిచిపోతుంది. ఒక్కొక్కసారి అయితే ఎంత కష్టపడినా ఖచ్చితంగా అసలు ఆ డే మొత్తం కూడా ఎండ, వాన, చలి అనకుండా ఎంతో కష్టపడినా సరే అసలు ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అస్సలు ఉండదు. అలానే కొంతమంది చాలా సంపాదిస్తూ ఉంటారు, కానీ నెల తిరిగేసరికి మళ్ళీ చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అనుకోకుండా అనవసరంగానే ఎన్నో సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆ సమస్యలను ఎలా తొలగించుకోవాలో కూడా అవగాహన ఉండదు. అలాంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలు తొలగించుకొని మనం జీవితంలో సంతోషంగా ఉండి ఆర్థిక కష్టాలను తొలగించుకొని మన చుట్టూ ఉన్నటువంటి రకరకాల సమస్యలను సైతం తొలగించుకొని మనకు అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోవాలి అన్నా, మనం జీవితంలో ఎదుగుతూ ఉండాలి అన్నా తప్పకుండా కొన్ని పరిహారాలు చాలా అవసరం. పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి. పూర్వకాలంలో ఎన్నో పరిహారాలను పాటించేవారు. అలానే వారికి ఉండే కష్టాలను, ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలను తొలగించుకునేవారు. అయితే ఈ రోజుల్లో చాలామంది ఇవన్నీ నమ్మకపోవచ్చు. కానీ శాస్త్రం ఉంటేనే, శాస్త్రం ముందు పుట్టి తర్వాతే సైన్స్ పుట్టింది. కానీ మన పెద్దలు చెప్పిన శాస్త్రం వెనుక ప్రతి ఒక్క సైన్స్ అంటే సైంటిఫిక్ రీజన్ కూడా దాగి ఉంది. అంటే మనకు thamalapaku వల్ల శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మనకు సైంటిస్టులే చెబుతున్నారు. తమలపాకుని తినటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది అని. అలానే ఇంకా మనకు అనేక రకాల సమస్యలు ఉంటే గర్భానికి సంబంధించిన స్త్రీ సమస్యలు కూడా తొలగిపోతాయని, జీర్ణక్రియ చాలా మెరుగ్గా పనిచేస్తుంది అని కూడా పెద్దలు అలానే సైంటిస్టులు కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఈ thamalapaku మనకు శాస్త్రపరంగా అయితే చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. thamalapaku అనేది ముగ్గురు దేవతల కలయికగా చెప్పుకోబడుతుంది. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురి యొక్క అనుగ్రహంతో thamalapaku అనేది ఉంటుంది. ఈ thamalapaku అనేది ఎంతో మేలును చేస్తుంది. ఆర్థికంగా మనం అనుభవిస్తున్న కష్టాలను తొలగించుకోవచ్చు. మనం ఎంత పెద్ద పూజ చేసినా, ఎంత పెద్ద వ్రతం చేసినా, అది చిన్నదైనా పూజ పెద్దదైనా ఖచ్చితంగా ముందుగా thamalapaku పైన పసుపు గణపతిని చేసి పూజించిన తరువాతే ఇతర కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అంతటి ప్రాధాన్యతను పొందినటువంటిది thamalapaku. ఈ thamalapaku అనేది ఎంతో మంచి మేలుని చేస్తుంది. thamalapaku వల్ల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా మంచి ఫలితాలను పొందుతూ ఉంటాము. అలాంటి thamalapaku తప్పకుండా కూడా మనకు ఎంతో మేలుని చేస్తుంది. తమలపాకే కాదు, ఈ చెట్టు కూడా ఎంతో మంచి, అంటే మనకు ఈ యొక్క thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆ ఇంటికి ఏ దృష్టి కూడా సోకదు అని పెద్దవారు చెబుతూ ఉన్నారు. thamalapaku చెట్టు ఎలా పెరిగితే మన ఇంట్లో sampada కూడా అలా పెరుగుతుంది అని పెద్దల మాట. ఇలా thamalapaku చెట్టు ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి. అలానే thamalapaku ఇంట్లో అంటే మనకు లక్ష్మీదేవితో సమానం కాబట్టి thamalapaku చెట్టు ఎంత మంచిగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయని పెద్దల మాట.
అయితే ఈ thamalapaku మరియు దొడ్డు ఉప్పుకి శాస్త్రపరంగా, ఇది కూడా సైన్స్ పరంగా ఎంతో మంచి ప్రాధాన్యతను పొంది ఉంది. దొడ్డు ఉప్పుతో
ఇక uppu కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. uppu లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. కనుక ఉప్పుతో పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. uppu అత్యంత శక్తివంతమైనటువంటిది. దొడ్డు uppu అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందులోనూ ఈ యొక్క amavasya అంటే జ్యేష్ఠ amavasya. ఈ జ్యేష్ఠ amavasya రోజున ఉప్పుతో చేసే పరిహారం uppu thamalapaku రెండూ కూడా ఎంతో శక్తివంతమైనటువంటివి. మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల సమస్యలను, దరిద్రాలను తొలగించే శక్తిని కలిగి ఉండేటటువంటి ఇక uppu ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ uppu మరియు తమలపాకుతో ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారం చేయటం వల్ల సమస్త పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ అమావాస్యని జ్యేష్ఠ amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. ఈ amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు మన దరిద్ర బాధలను కూడా తొలగిస్తూ ఉంటుంది. అలానే ఈ యొక్క amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క అంటే జ్యేష్ఠ amavasya లేదా ఈ అమావాస్యని ఏరువాక amavasya అని పిలుస్తూ ఉంటాము. ఈ amavasya రోజున మనం చేసినటువంటి ఏ పరిహారాలు అయినా తప్పకుండా మంచి ఫలితం అనేది తెచ్చిపెడుతుంది. ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది కూడా. ఈ amavasya రోజున మనం చేసేటటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు లేదా కొన్ని భక్తి శ్రద్ధలతో పాటించే నియమాలు కానీ పాటిస్తే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎన్నో రకాల సమస్యలు తొలగిపోయి మనకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క జ్యేష్ఠ amavasya లేదా ఏరువాక amavasya రోజున మనం ఏ పరిహారాన్ని చేయాలి, అలానే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున చేసేటటువంటి పరిహారాలకి ఎలాంటి ఫలితం వస్తుంది, ముఖ్యంగా thamalapaku ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజు అనేది మన కష్టాలను తొలగించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక ఈ amavasya రోజున కలబందను తెచ్చి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీసిన కలబంద మొక్కతో పరిహారం చేసిన మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ amavasya రోజున కలబంద మొక్కను ఎర్రటి దారంతో కలబంద మొక్కకు కట్టి గుమ్మానికి వేలాడదీస్తే గనక కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ యొక్క amavasya రోజున ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క amavasya రోజున తప్పకుండా ఒక ఎర్రటి క్లాత్ని తీసుకొని అందులో కొన్ని నవధాన్యాలను వేసి అందులోనే కొంచెం పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని కూడా వేసి మూటలాగా కట్టి దానిని ప్రధాన ద్వారానికి, గుమ్మానికి కట్టాలి. ఇలా amavasya రోజున చేయటం వల్ల ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఆర్థిక బాధలు సైతం తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు సైతం తొలగిపోతాయి. కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాలుగా సమస్యలు అనేవి తొలగిపోయి సంతోషం అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ amavasya రోజున uppu తమలపాకుతో ఏ పరిహారం చేయటం వల్ల కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో తరతరాలకి కూడా tharagani ఐశ్వర్యం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. ఆ thamalapaku పైన కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేసి ఆ దానిపైన దొడ్డు uppu, అప్పుడే తీసుకువచ్చినటువంటి దొడ్డు uppu అంటే షాప్ నుండి మనం తీసుకువచ్చి అప్పుడే ప్యాకెట్ని కట్ చేసి పరిహారాలకి ఉపయోగించాలి. ఎప్పుడైనా సరే మనం పరిహారం చేస్తున్నాము అంటే uppu అనేది అంటే ఎప్పుడో తెచ్చి దానిని ఓపెన్ చేసి పెట్టి తర్వాత మళ్ళీ ఇప్పుడు పరిహారాలకి వాడుతామంటే గనక ఆ పరిహారం అంతగా ఫలించకపోవచ్చు. కనుక అలా పరిహారం అనేది ఫలించదు. కాబట్టి మనం ఈ పరిహారాన్ని తప్పకుండా అప్పుడే పరిహారం కోసం మనం ఆ ఉప్పుని తీసుకొని వచ్చి కట్ చేసి తర్వాత దొడ్డు ఉప్పుని మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. అప్పుడు మన sampada అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మన చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆ ఉప్పుని మనం thamalapaku పైన పోసి దానిపైన ఒక ఎర్రని పుష్పాన్ని పెట్టి ఒక రూపాయి కాయిన్ని పెట్టి దానిని మన ఇంటి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టాలి. ఇంటి పూజ గదిలో ఉత్తర దిక్కుని ఎందుకు పెట్టాలి అంటే పూజ గదిలో ఉత్తర దిక్కు అంటే లక్ష్మీ కుబేరుల స్థానం. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ కుబేరుల స్థానం కనుక ఆ ప్రదేశంలో పెట్టడం వల్ల ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక ఆ ప్రదేశంలో తప్పకుండా మనం ఈ యొక్క uppu మరియు తమలపాకుని పెట్టాలి. అంటే ఆ యొక్క uppu, ఎర్రటి పుష్పాలు, thamalapaku, కర్పూరం, పసుపు, కుంకుమ, రూపాయి నాణెం ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. కనుక వీటిని మనం అలా పెట్టడం వల్ల amavasya రోజు మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది.
కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని తీసి అందులో ఉండే రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి డబ్బుని దాచే ప్రదేశంలో దాచుకొని ఖర్చు చేయకుండా అలానే ఉంచుకోవాలి. ఎప్పటి వరకు అంటే గనక అది ఎప్పటి వరకు అంటే మళ్ళీ amavasya చేసి అంటే amavasya వచ్చి పూజ చేసి ఇంకొక రూపాయి కాయిన్ని అలానే పెట్టేంతవరకు కూడా దానిని అలా ఉంచడం వల్ల మన ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలన్నీ తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అలా మనం ఉప్పుపై పెట్టినటువంటి రూపాయి కాయిన్ ఎప్పటి వరకు మన ఇంట్లో ఉంటే అప్పటి వరకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇలా ప్రతి అమావాస్యకి పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం, మరి ఆ ఉప్పు తమలపాకును ఏం చేయాలి అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.